Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది హైదరాబాద్లోని బేగం బజారు. హైదరాబాద్లో ఎన్ని మాల్స్ ఉన్నా, ఎన్ని పెద్ద పెద్ద షాపింగ్లు ఉన్నా, ఈ బేగం బజార్ మాత్రం అందరికీ, మధ్యతరగతి కుటుంబానికి, ఇటు రిచ్ పీపుల్స్కి, అటు పూర్ పీపుల్స్కి, అందరికీ మొత్తానికి షాపింగ్కి మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది. అటు షాపింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, అన్ని వస్తువులు గుండు పిన్ను కాడ నుంచి పెద్ద పెద్ద బైక్స్, కార్స్ దాకా ఇక్కడ అమ్ముతారు. చూడండి చూడండి, ఇవన్నీ స్ప్రే బాటిల్స్, ఇవన్నీ ఫ్యాన్సీ. మొత్తం ఎన్ని రకాల స్ప్రేలు ఉన్నాయి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ప్లాస్టిక్ ఐటమ్స్, చిన్న స్టూల్ కాడ నుంచి పెద్ద చైర్స్, కుర్చీలు మొత్తం దొరుకుతాయి ఇక్కడ. ప్లాస్టిక్లో నీకు ఏం కావాలన్నా, అంటే ఒక ఇంటికి సంబంధించిన గృహోపకరణాలన్నీ దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. ఈ బేగం బజార్లో స్టార్ట్ అయ్యామంటే ఎండ్ అయ్యే లోపల మొత్తం షాపింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, అతి తక్కువ ధరలో వస్తాయి. మీరు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ఈ బేగం బజార్లో షాపింగ్ మాత్రం చేసుకోండి. చాలా చీప్గా ఉన్నాయి ఏ వస్తువులైనా చూస్తే. అంత చూడండి, చూస్తూ ఉన్నారు కదా, ప్రతి ఐటెం దొరుకుతుంది ఇక్కడ. నీకు ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదు అని లేకుండా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. తినుబండారాలు కూడా దొరుకుతాయి, పానీపూరీలు, ఐస్ క్రీమ్స్, బిర్యానీస్ ఇలాంటివి కూడా. ఇబ్బంది లేదు షాపింగ్కి వచ్చిన వాళ్ళకి. ఉదయాన్నే స్టార్ట్ అయితే మనకి టైం తెలియకుండానే ఈవినింగ్ అయిపోద్ది ఇక్కడేను. చూడండి, అన్ని వస్తువులు దొరుకుతాయండి. మీరు ఇవైతే షోకేస్లో పెట్టుకునే బొమ్మలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. నేను ఎన్నో షాపుల్లో చూస్తాను కానీ ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి. ఉండడమే కాకుండా చాలా తక్కువ రేటుకు కూడా వస్తున్నాయి ఇక్కడ. చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి ఏ వస్తువులైనా చూడటానికి. చూడండి ఎలా ఉన్నాయో. ఇవే ఐటమ్స్ని మంచి షోరూంలో కనుక్కున్నామంటే మనము ఆ ఏసీకి షోరూమ్ ఛార్జీలు, అక్కడ జాబ్ చేసే వాళ్ళ అటువంటి జీతాలు అన్నీ మన అమౌంట్లోనే వేసేసి ఎక్కువ కాస్ట్ చెప్తారు. అలా అవసరం లేదు మనకి. రిచ్ పీపుల్స్ వస్తారు ఇక్కడ, పూర్ పీపుల్స్ వస్తారు, మధ్యతరగతి ఫ్యామిలీస్ వస్తారు. ఎక్కువగా మధ్యతరగతి ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ తీసుకుని ఉంటారు. డెకరేషన్ ఐటమ్స్ భలే ఉన్నాయి. ఫోటో కానీ, ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఎవరైనా గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ అన్నీ బాగున్నాయి. మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి. Thank you for watching Venkat Don.